TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తెలుగు ఛానల్ ఖమ్మం జిల్లా తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ కొమ్ము ప్రసాద్తో ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు రిజర్వాయర్ దగ్గర ఉన్నాం మనము. మరి పాలేరు ఎడతెరప కురుస్తున్న వర్షాలకి 3 రోజుల నుంచి మరి వరదలు వచ్చేసే ఈ డ్యామ్ కూడా పొంగులు పొంగుతుంది. గతంలో కూడా ఇక్కడ ప్రమాదాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ముందస్తుగా ఇక్కడ అధికారులు కూడా మనకి హెచ్చరికలు చేసేసి వచ్చే ప్రయాణికులకి ఇక్కడ సందర్శించే ప్రేక్షకులకు కూడా ముందస్తుగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఇక్కడ అధికారులతోని అలర్ట్ చేసిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఇక్కడ స్థానికులు కొంతమంది ఉన్నారు, వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
TV6 ప్రేక్షకులకి నమస్కారాలు. ఇక్కడ పాలేరు రిజర్వాయర్ బాగా అలుగుపోస్తుంది, ఎక్కువ ఉధృతిగా ప్రవహిస్తుంది. ఇక్కడికి వచ్చేటటువంటి సందర్శకులు కూడా జాగ్రత్తలు పాటించాలని ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళైతేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళైతేనేమి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. దాని ప్రకారము మనం ఫాలో అయితే ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా, ఇంతకుముందు జరిగినటువంటి ప్రమాదాలు, ఇది చాలా జరిగిన ప్రమాదాలు, వాటిని నివారించాలి అంటే వాళ్ళు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్లు అన్నీ కూడా ఫాలో అయితే మనకి ఎటువంటి అపాయాలు జరగవు. మనం చూడటానికి వచ్చినందుకు ఎటువంటి అపాయాలు లేకుండా జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే ఒక ప్రాణం నష్టపోతే మనం చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి అలాంటి ఏం జరగకుండా జాగ్రత్తగా ఎంజాయ్ చేస్తారని, ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాం.
ఇక్కడ అధికారులు కూడా ఇక్కడ ముందస్తుగా మనకి అలర్ట్ చేయడం జరిగింది. మరి మీరు ఇంపార్టెంట్ అయితే తప్ప మరి వచ్చేసి సెల్ఫీలు దిగటం, ఏదో ఆనందం చేయటం, లేదా చేపల వేట కనుక ఈ విధంగా మీరు వెళ్ళినట్టయితే ప్రమాదాలు జరిగేసి అనేసి ఇక్కడ స్థానిక అధికారులు కూడా ముందస్తుగా ఇక్కడ వచ్చే ప్రేక్షకులని అలర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పోలీసు వాళ్ళని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వేరే మరో ప్రేక్షకులు ఉన్నారు మనకి ఇక్కడ సందర్శించడానికి వచ్చే ప్రేక్షకులు, వాళ్ళ మాటలు కూడా అడిగి తెలుసుకుందాం.
ఇక్కడైతే చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా వాతావరణం బాగుంది. కాబట్టి ఏంటంటే సందర్శకులు బాగా వస్తుండ్రు. ప్రమాదకరంగా ఉంది కాబట్టి అధికారులు పట్టించుకోవాలి, పోలీసు వాళ్ళు పట్టించుకోవాలి. అందరూ చాలా ఇక్కడ హైవే రోడ్డు కాబట్టి వస్తుంటారు, పోతుంటారు. ఇది చాలా ఉధృతంగా ఉంది, ప్రమాదాలు జరిగే వ్యవహారం ఉన్నాయి కాబట్టి అందరూ చాలా పట్టించుకోవాలి, అధికారులు పట్టించుకోవాలి, గవర్నమెంట్ పట్టించుకోవాలి అని మేము కోరుకుంటున్నాం.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఎలా ఉంది ఇక్కడ? మీరు కుటుంబంతోనే వచ్చేసి మీ పిల్లలతో ఇంకా వచ్చేసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
ఇక్కడ చాలా బాగుందండి. మేము కుటుంబ సభ్యులతో వచ్చాము. మేము ఇక్కడ మా బాబు, మా కుటుంబ సభ్యులు చాలా మంది 10-15 మంది వచ్చాము. ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. కాకపోతే వాతావరణం చాలా అనుకూలంగా ఉంటే బాగుంటుంది. అధికారులు పట్టించుకోవాలి, ఇదంతా హైవే ఉంది, పోలీసు వాళ్ళు పట్టించుకోవాలి, అధికారులు పట్టించుకోవాలి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పట్టించుకోవాలి, పోలీసు వాళ్ళు పట్టించుకోవాలి అని.
ఓకే అండి, ఇక్కడ నిన్న కూడా ఇక్కడ ఏసీబీ గారు కనుక వచ్చేసి ఇక్కడ ఎలాంటి సెల్ఫీలు దిగకూడదు, ఇక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందనేసి ఇక్కడ హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఇక్కడ స్థానికులు కూడా మరి కొంచెం నిన్నటికి ఈ రోజు కొంచెం ఫ్లోటింగ్ తగ్గడం వల్ల మరి ఇక్కడ సందర్శకులు వచ్చేసి ఈ విధంగా దీన్ని సందర్శిస్తారు ఈ యొక్క డ్యామ్ని. మరి ఈ డ్యాము ఉధృతం నిన్నటికి ఈ రోజు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. దానివల్ల ఇక్కడ ప్రేక్షకులు కూడా వచ్చేసి మరి ఒక వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారనేసి స్థానికులు ఇక్కడ మనకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ అధికారులకు కూడా మీరు సహకరిస్తూ మరి ఖచ్చితంగా మరి ఏదైతే ప్రభుత్వ అధికారులు ఏ విధంగా అయితే ఇన్స్ట్రక్షన్స్ మరి అమలు చేశారో దాని ప్రకారమే మీరు ఇక్కడ నుంచి మరి ఆనందం వ్యక్తం చేయాలనేసి ఇక్కడ స్థానికులు మరి కోరటం జరుగుతుంది. TV6 National media Khammam జిల్లా బ్యూరో స్టేట్ ఇన్ఛార్జ్ కొమ్ము ప్రసాద్తో.